ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మనిషి జీవితంలో సమస్యలు తప్పవు. అవి మన బలహీనతలను పరీక్షిస్తాయి. మనం చేసే ప్రయత్నాలు కొన్నిసార్లు ఫలించకపోవచ్చు. అలాంటి సమయంలో మన ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో శరణాగతి మార్గం ఆశాజనకంగా మారుతుంది. శరణాగతి అంటే నమ్మకంతో దేవుణ్ణి ఆశ్రయించడమే. బాబా చెబుతారు, మీ ప్రయత్నం చెయ్యండి, తర్వాత నన్ను శరణు పొందండి. మన కర్మకు తగిన ఫలితం రావడంలో దేవుని పాలన ఉంటుంది. మనం ప్రయత్నిస్తూ ఉండాలి, కానీ ఫలితాన్ని దేవుడికి వదలాలి. ఇది భక్తి మార్గంలో ప్రధానమైన నియమం. శరణాగతి వల్ల మన ఆత్మశాంతి పొందుతుంది. మనలో భయాలు, ఆశంకాలు తగ్గుతాయి. మనం అన్నిటినీ నియంత్రించలేమని అంగీకరించడమే శరణాగతి. ఇది మనలో వినయం పెంపొందిస్తుంది, దేవుడిపై నమ్మకాన్ని బలపరుస్తుంది. శరణాగతి ద్వారా మన కర్మ ఫలితాలు సానుకూలంగా మారుతాయి. మన సంకల్పాలు దేవుడి సంకల్పంగా మారుతాయి. ఇది ఒక మానసిక శక్తిని అందిస్తుంది. మనలో ధైర్యం, ధైర్యవంతమైన ఆలోచనలు మొదలవుతాయి. దేవుడి దయ వల్ల కొన్ని అసాధ్యాలు సాధ్యమవుతాయి. బాబా చెప్తారు, మీ బాధ నాకే అప్పగించండి. ఆయన అనుగ్రహంతో మార్గం సాఫీగా మారుతుంది. ఏదైనా నిరాశ కలిగించిన శరణాగతిలో ఉన్నవాడు ధైర్యంగా ఎదుర్కొంటాడు. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు దేవుడికి సమర్పించాలి. దేవుని చిత్తమే జరిగిపోతుంది అనే విశ్వాసం పెరగాలి. మనకు కావాల్సింది కాకపోయినా మనకు తగినదే జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మన శ్రేయస్సు కోసమే పనిచేస్తాడు. మనం నమ్మే సమయంలో చింతన తగ్గుతుంది. శరణాగతి వల్ల మన హృదయం తేలిక.